ప్రభుజీ, ఐక్య విద్య అనే ఒక పేరుతో మారుమూల గ్రామాలకు విద్య, పౌష్టికాహారం, నైతిక విలువలు ఇవన్నీ కలగలిపి అందిస్తున్నారని విన్నాము. అసలు ఏమిటి ఈ ఐక్య విద్య యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి?
యాక్చువల్గా గ్రామాలలో మేమేం గమనించామంటే, ఎడ్యుకేషన్ పూర్తయిన తర్వాత పిల్లలందరూ ఇంటికి వస్తున్నారు. ఇంటికి వచ్చినప్పుడు వారు హోంవర్క్ చేసుకోవాలి అనుకుంటే డౌట్లు వస్తుంటాయి. అంటే దీన్ని ఎట్లా చేయాలి అని కొంత డౌట్లు అవి వస్తుంటాయి. ఆ డౌట్లను తీర్చే శక్తి వాళ్ళ ఫ్యామిలీలో లేకపోవచ్చు, తల్లిదండ్రులు అంత పెద్ద ఎడ్యుకేటెడ్ కాకపోవచ్చు. సో అదొక ఛాలెంజ్ గమనించాం. రెండోది ఏంటంటే కొంతమందికి భోజనాలు కూడా లేని పరిస్థితులు కూడా గమనించాం కొన్ని చోట్ల. మూడోది మెయిన్ విషయం ఏంటంటే ఈ పిల్లల్లో ఈ మొబైలు, సోషల్ మీడియా ఎడిక్షన్స్ బాగా ఎక్కువైపోయాయి. సో వాళ్ళు స్కూల్ అయిన తర్వాత ఏంటంటే మొబైల్ పట్టుకుని వాళ్ళు అలా కూర్చుని ఉంటుంటారు, హోంవర్క్లు కూడా చేయట్లా. సో ఆ రకంగా మేము కొన్ని గమనించి మేమేం చేసామంటే ఈ ఐక్య విద్య అనేసి ఒక ప్రోగ్రాం మొదలుపెట్టాము. ఒక టీచర్ని మేమే నియమిస్తాం అన్నమాట. ఆ విలేజ్లో ఆ టీచరు ఈవినింగ్ పూట 6 నుండి 8 వరకు ఇది ఒక హోంవర్క్ సెషన్ ఉంటుంది. దీన్ని ఏమంటారంటే పోస్ట్ స్కూల్ సెషన్ అంటారన్నమాట. పిల్లలందరూ వచ్చి ఒక 30-40 మంది పిల్లలు వచ్చి ఒక గంట సేపు హోంవర్క్లు చేసుకుంటారు. ఇంకొక గంట వాళ్ళకి ఆ విలువలన్నీ నేర్పిస్తాం అన్నమాట. అంటే ఈ భగవద్గీత ఆధారంగా ఆ విలువలన్నీ కూడా నేర్పిస్తాం అన్నమాట. ఉదాహరణకి పేరెంట్స్కే ఏ రకంగా గౌరవం ఇవ్వాలి, పిల్లల్లో ఎంత మార్పులు వచ్చాయి అంటే వాళ్ళు ఇంటికి వెళ్ళి వాళ్ళకు కూడా కాస్త పేరెంట్స్ కాస్త గౌరవం చూపించడం, అప్పుడప్పుడు బర్త్డే రోజులైతే నమస్కారం కూడా చేసుకోవడం, అవన్నీ చూసారన్నమాట. ఈ మార్పులు చూసి పేరెంట్స్లో కూడా కొంతమందిలో మార్పులు వచ్చాయి. ఆ రకంగా మేము ఇనిషియల్గా 2 గ్రామాల్లో దీన్ని పైలట్ చేసామండి. ఆ మార్పులు చాలా బాగా వచ్చాయి. పేరెంట్స్ అందరూ కూడా ఆనందపడ్డారు. మా అబ్బాయి, మా అమ్మాయి ఇప్పుడు హోంవర్క్ చేసుకుంటున్నారు, అంతేకాదు చదువులో మంచి బాగా వాళ్ళకి మార్కులు వస్తున్నాయి. చివరిలో మేము కొంత ఒక డిన్నర్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. కొన్ని చోట్లయితే దొన్న మాత్రం ఇస్తున్నాం ఒక దొన్నలో, కొన్ని చోట్ల ఫుల్ మీల్ ఇస్తున్నాం ఎక్కడైతే సపోర్ట్ ఉందో మాకు. ఆ రకంగా వాళ్ళకి భోజనం లభిస్తోంది, చక్కటి విలువలు లభిస్తున్నాయి. ఆ తర్వాత చదువులో కూడా ముందుకు వెళ్ళగలుగుతున్నారు. సో ఆ 2 గ్రామాల్లో సక్సెస్ కాగానే ఇంకొన్ని గ్రామాల్లో మేము ఏర్పాటు చేస్తాం. ఈ రోజున 75 గ్రామాల్లో ఉన్నాం మేము. ఈ ఐక్య విద్య అనేది 75 గ్రామాల్లో 1600 చిల్డ్రన్ వాళ్ళు ఈ పోస్ట్ స్కూల్ ఎడ్యుకేషన్లో రిజిస్టర్ చేసుకుని వాళ్ళు పాల్గొంటున్నారన్నమాట. ఈ ఉభయ రాష్ట్రాల్లో ఇది నడుస్తుంది.